ఓం గం గణపతయే నమః. మనము ఈ 22వ రోజున కలియుగంలో మొదటి దత్త అవతారముగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీ గురు నృసింహ సరస్వతి గురు మహారాజ్ గానగాపూర్ శ్రీ గురు నృసింహ సరస్వతి మహారాజ్ వారి యొక్క దివ్య భవ్యమైనటువంటి సంక్షిప్త దివ్య చరిత్ర శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా శ్రీ టెంబే స్వామి వారి యొక్క శ్రీ గురు చరిత్ర కథాసార గ్రంథం యొక్క సంగ్రహసార గ్రంథం యొక్క ఆధారంగా ఈ 22వ రోజున మనం ఆ కథ ఈ 22వ అధ్యాయంలో చెప్పబడినటువంటి విధంగా మనం తెలుసుకుంటున్నాం. శ్రీగురుడు గాణగాపురం వచ్చారు. అలా భీమా అమరజా నదీ సంగమంలో నివసిస్తూ ఉన్నారు. గాణగాపూర్లో మూడు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. కృష్ణానది, భీమానది, అమరజా నది. ఆ భీమా అమరజా నది అనేటువంటి ఒక సంగమం ఉన్నది. స్వామివారు రోజు కూడా అక్కడ మఠంలో ఉంటూ ఆ నదీ సంగమానికి వచ్చి స్నానం చేస్తూ ఉండేవారు వారు ఉన్నంత వరకు కూడా జీవితకాలంలో. అలా ఊళ్ళో ఉండేటువంటి వేద పండితుడైనటువంటి ఒక దరిద్ర బ్రాహ్మణుడు ఒకడు ఉండేటువంటి వాడు. అతనికి ఒక ముసలి బర్రె ఒకటి ఉండేది. అది గొడ్డు బర్రె అయినందువల్ల దాన్ని మట్టిని మోయడానికి మాత్రమే బాడుగకు ఇచ్చేటువంటి వారు. ఆ బ్రాహ్మణుడు పేదవాడు కాబట్టి భిక్షాటన చేసుకుని జీవిస్తూ ఉండేవాడు, కుటుంబ కోసం పోషణ చేసుకుంటూ ఉండేవాడు. అలా శ్రీగురుడు తరచుగా వారింటికి భిక్షకి వెళ్తూ ఉండేవారు. ఆ సాత్విక బుద్ధి కలిగినటువంటి ఆ బ్రాహ్మణుడు అంటే వారికి శ్రీగురికి ఎంతో ప్రేమ. ఆయన తమ యొక్క ఆశీర్వచనంతో అనుగ్రహం చేత ఈ దరిద్రుణ్ణి క్షణంలో ధనవంతుడిగా మార్చగలరు. వారి యొక్క మహిమ. అలా ఒక రోజున శ్రీ గురు మహారాజ్ శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు ఒక రోజున బ్రాహ్మణుడు భిక్షకు వెళ్తే ఎవరు భిక్ష వేయలేదు. గొడ్డు బర్రెను కూడా ఎవరు బాడుగకి తీసుకుపోలేదు. అది వైశాఖ మాసం మధ్యాహ్న సమయం.
సాక్షాత్తు శ్రీగురుడు శ్రీ నృసింహ సరస్వతి మహారాజ్ శ్రీ గురుదేవులు వారి ఇంటికి భిక్షార్థం వచ్చారు. అలా వచ్చి రాగానే చూసి నిర్ఘాంతపోయి ఆ బ్రాహ్మణ పత్ని తమ భర్త భిక్షకు వెళ్ళారు, ఇంకా తిరిగి రాలేదని దయచేసి అప్పటిదాకా కూర్చోమని ప్రార్థన చేసింది స్వామివారిని. అప్పుడు శ్రీగురుడు, అప్పటిదాకా వేచి ఉండలేమమ్మా, వారి యొక్క బర్రెపాలైనా కాసిని తీసి పితికి ఇవ్వమని కోరారు. గురుస్వామి, ఇది గొడ్డు బర్రె, ముసలిదైపోయింది, పళ్ళు కూడా ఊడిపోయాయి, ఇది పాలెలా ఇస్తుంది? రోజు కూడా మేము దీన్ని బాడుకకి ఇచ్చి ఆ సొమ్ముతో మేము కుటుంబ పోషణ చేసుకుంటున్నా, దీన్ని బరువులు మోయడానికి ఉపయోగిస్తున్నా అని ఆమె స్పష్టంగా చెప్పింది. శ్రీగురువులకి తెలవక వారి మహిమ చూపించాలి, వారి కరుణ వారి కుటుంబం మీద కలిగింది. అందుకు వారు అడిగారు. శ్రీగురుడు ఇప్పుడు పాలు పితికి చూడమన్నాడు. ఆయన ఆజ్ఞ ప్రకారం అలాగే ఆ బ్రాహ్మణ స్త్రీ పాలు పితికింది. ఆమె ఆశ్చర్యానికి అంతులేదు. గొడ్డు బర్రె బిందెడు పాలు ఇచ్చింది. ఆమె యొక్క ఆనందంతో పాలు కాచి శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ గురు మహారాజ్ నృసింహ సరస్వతి స్వామి వారికి సమర్పించింది భక్తి శ్రద్ధలతో. శ్రీగురుడు కడు ప్రేమతో ఆ బ్రాహ్మణ దంపతులను ఇద్దరినీ కూడా ఆశీర్వదించారు. దీని అర్థం ఏమిటంటే, గురుదేవులు కరుణిస్తే, మనం భక్తితో కనుక గురుపాదములను సేవిస్తే, వారు మనల్ని అనుగ్రహిస్తే ఎటువంటి సమస్యలైనా లేనిది కూడా వారు తీర్చగలరు. సాధ్యము కానటువంటిది సుసాధ్యం చేయగలరు. ప్రతికూలంగా ఉండేటువంటి దాన్ని కూడా అనుకూలంగా చేయగలరు అని ఈ అధ్యాయంలో స్వామివారి యొక్క మహిమ తెలియజేస్తోంది. మనం సాధించలేమనుకుంటాం, కానీ గురువు యొక్క అనుగ్రహం కలిగిందా సాధ్యం కానిటువంటిది సాధ్యపడుతుంది. అసాధ్యమైనటువంటివన్నీ కూడా సాధ్యం సాధించవచ్చు. రామానుగ్రహం చేత హనుమంతుడు లంకను దాటాడు. సాధించలేదంటూ ఏం లేదు. కేవలం ఒక గురుభక్తి మాత్రమే దీనికి శరణ్యం. అంచేత మనం అందరం కూడా కలియుగంలో గురుభక్తితో ఉందాం. మనం కూడా ఈ గురు చరిత్రలో ఈ 22వ అధ్యాయంలో చెప్పినటువంటి విధంగా వారి అనుగ్రహంతో మనం అన్నీ కూడా అసాధ్యములను సాధ్యము చేసుకోవడానికి గురు చరిత్రని, గురు స్మరణని చేస్తూ మన యొక్క కష్ట నష్టములను బాపుకుందామని తెలియజేస్తూ ఈ రోజున స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంతహో శాంతహో శాంతహో. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.